విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము కుజుని రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. 26th August 2024 రోజున కుజుడు వృషభ రాశిని వదిలేసి మిథున రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. మిథున రాశి కనుక చూసుకున్నైతే బుధుడు రాశి అని, బుధుని రాశి అలాగే కుజుడు సంబంధం శత్రుత్వ సంబంధం. కానీ బుధుని రాశి ఏదైతే మిథున రాశి ఉందో ఇది వాయుతత్వ రాశి, ఎయిర్ ఎలిమెంట్ సంబంధించిన రాశి. కానీ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ఫైర్ కి సంబంధించిన రాశి, ప్లానెట్. కాబట్టి ఈ రాశిలో ఉన్న కుజుడు కొన్ని విశేషమైన పాజిటివ్ అలాగే కొన్ని నెగటివ్ కూడా పరిణామాలు ఇవ్వబోతున్నాడు. అండ్ దాంతో తోడుగా ఇంకోటి ఏంటంటే శనితో పాటు నవమ పంచమ యోగంలో ఉన్నాడు కుజుడు. ఎప్పుడు తెలుసుకోండి, శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. అలాగే శని ట్రయాంగిల్లో కావచ్చు, శని వెంట కనుక శని సమసప్తక దృష్టి సంబంధంలో కనుక ఏదైనా ప్లానెట్ ఉన్నట్లయితే ఆ ప్లానెట్ తో పాటు శనికి కాస్త సంబంధం ఎక్కువగా ఏర్పడుతుంటది. ఈ రాబోయే రోజుల్లో శనితో పాటు కుజుడు సంబంధం కలగ అవకాశం ప్రతి ఒక్కరి జీవితంలో కలగబోతుంది. ఇది ప్రతి ఒక్క భావ అనుసారంగా ఫలితాలు వేరే వేరేలా ఉంటుంటాయి. ప్రత్యేకంగా కుజుని రాశి పరివర్తన తెలుసుకోవాల్సిన అవసరం ఎందుకుందో తెలుసుకోండి. ఒక వ్యక్తి మాట్లాడడానికి, ఒక పని చేయడానికి దానికి కావాల్సిన ముఖ్యమైన ఏదైనా ఉందా అంటే అది శక్తి కావాలి. శక్తి అంటే ఎనర్జీ. ఎనర్జీ కారకుడు కుజుడు, బల కారకుడు. అది ఆత్మవిశ్వాసమైనా కావచ్చు, ఒక వ్యక్తికి కొట్టడానికైనా కావచ్చు, మాట్లాడడానికైనా కావచ్చు, లోపల నుంచి ఒక ఎనర్జీ ఏదైతే ఫ్లో అవుతూ ఉంటుందో అది దానికి సంబంధించిన కారకుడు కుజుడు. కాబట్టి కర్మ కారకుడు కూడా కొన్నిసార్లు కుజుడే అవుతుంటాడు. ఎందుకంటే కర్మ ప్రధానమైన దేశం లోపల మనం ఉండడం వల్ల శని కర్మ కారకుడు, కానీ ఆ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అది కుజునితోటే తెలిసొస్తుంది. సపోజ్ ఒక వ్యక్తి జాతకంలో కనుక మీరు శని చాలా ఉచ్చ రాశిలో ఉన్నాడు, తులా రాశిలో శని ఉన్నాడు, కానీ అదే జాతకంలో కనుక కుజుడు నీచ రాశి కర్కటక రాశిలో ఉన్నట్లయితే అంత ఫలితం ఇవ్వదు శనిదేవుడు. శనిదేవుడు అంత ఫలితాలు ఇవ్వడు. ఎప్పుడు తెలుసుకోండి, కేవలం ఒక్క ప్లానెట్ మొత్తం జాతకం మార్చదు. కొన్ని గ్రహాలు తోడు ఉన్నట్లయితేనే జాతకం మారుతుంటది. మీరు ఎన్నో పెద్ద పెద్ద వాళ్ళ జాతకాలు చూడండి, అందులో సింగిల్ ప్లానెట్ జాతకం మార్చదు. అలా మాక్సిమం కనుక చూసుకున్నట్లయితే మూడు గ్రహాల కాంబినేషన్ జాతకం ఉన్న జాతకమే టాప్ లోపల ఉంటది. చెప్పాల్సిన ఉద్దేశం ఏంటంటే గ్రహ సమూహం ఏదైతే ఉంటుందో దానిలో శక్తి ఎక్కువగా ఉంటుంటది. ఇప్పుడు మిథున్ రాశిలో ఉన్న కుజుడు కనుక చూసుకున్నైతే 20 October 2024 వరకు ఉండబోతున్నాడు. 26 నుంచి 20 అక్టోబర్ వరకు ఉండబోతున్నాడు. ఈ సమయం దాదాపు కనుక చూసుకున్నట్లయితే దీపావళి అదే సమయంలో ఉండబోతుంది, నవరాత్రులు కూడా అదే సమయం లోపల ఉండబోతున్నాయి అని ఒక విషయం తెలుసుకోండి. ఈసారి కాస్త కొన్ని పండుగలు ఏవైతే ఉన్నాయో కాస్త బలంగా జరగబోతున్నాయి అని, అలాగే జరగబోయే పండుగ లోపల కాస్త చిన్న చిన్న గొడవలు కూడా పర మతస్థులతో పాటు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండబోతున్నాయి. నేను పర మతస్థులతో పాటు రాబోయే రోజుల్లో పండుగ లోపల గొడవలు ఎందుకు అంటున్నా అంటే గతంలో నేను కొన్ని వీడియో చేయడం జరిగింది, అది కుదిరినట్లయితే మీరు చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే కుజుడు కనుక ప్రత్యేకంగా ఒక విషయం తెలుసుకోండి, కుజునికి సంబంధించిన వ్యక్తిత్వం, కుజుడు తొందరపాటు చేయిస్తుంటాడు. కుజుడు తొందరపాటు చేయించుతుంటాడు. కుజుడు జాతకంలో బలంగా చాలా ఉండాలండి. మీరు కుజుడు జాతకంలో కనుక బలంగా లేకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తి మెంటల్ డిప్రెషన్ అవుతుంటుంటారు. అని ఇలాంటి జాతకులు ఏంటంటే ప్రత్యేకంగా ఎప్పుడు చూసినా అప్పుడు మైండ్లో నెగటివ్ థాట్స్ వస్తుంటాయి. అని బ్లడ్ ప్రెషర్ ఏదైతే మనం అంటుంటాం చూడండి, అది కుజుడు వల్లనే అవుతుంది. కుజుడు బలంగా ఉండాలి జాతకం లోపల, ఎంత ఏదైనా కానివ్వండి, అది జాతకం పెళ్లి చేసేటప్పుడు చూడండి, కానీ జాతకంలో కుజుడు బలంగా ఉండాలి. బ్లడ్ ప్రెషర్ ఇది మామూలు వ్యాధి కాదు, చాలా భయంకరమైన వ్యాధి. దీన్ని మనం చాలా ఈజీగా తీసుకుంటుంటాము, అది ఉండకూడదు. షుగర్ ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏదైనా చేయవచ్చు, కానీ బ్లడ్ ప్రెషర్కి చాలా జాగ్రత్తగా, అందులో లో హై చాలా, అందులో చాలా విషయాలు ఉంటాయి. ఎందుకంటే కుజుడు చాలా బలంగా ఉండాలి, మన దగ్గర శక్తి ఉండాలి. పరిస్థితి ఎంత ప్రతికూలమైన కానివ్వచ్చు, దాన్ని ఎదుర్కోవాలంటే కుజుని శక్తి కావాలి ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతుంది. Vrushabha Rasi వారి కనుక చూసుకున్నట్లయితే కుజుడు రాశి నుంచి ధనస్థానంలో ఉండబోతున్నాడు. సప్తమాధిపతి అలాగే ద్వాదశాధిపతి రాశి నుంచి ధనస్థానంలో గోచరం చేసుకోవడం అంటే ప్రత్యేకంగా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కాస్త మీ వ్యాపారం లోపల అన్ఎక్స్పెక్టెడ్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీరు ఏదైతే డబ్బు దాచుకొని పెట్టుకున్నారో ఆ డబ్బు కాస్త ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ అయితే ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో. ఇక్కడ ఈ Vrushabha Rasi వారికి ఖర్చులు రాబోయే రోజుల్లో చాలా బీభత్సంగా చాలా ఎక్కువ కనబడబోతున్నాయి. అని ఇదే పీరియడ్లో ఏంటంటే ఎవరైతే కొత్త ఇల్లు కొనాలని అనుకుంటున్నారో, కొత్త స్థలం కొనాలని అనుకుంటున్నారో వాళ్ళకి ఈ టైం బాగా అనుకూలంగా అయితే ఉండబోతుంది. కానీ మీరు ఏదైతే ల్యాండ్ కొంటున్నారో ఆ ల్యాండ్ చాలా ఇంకోసారి వెరిఫికేషన్ చేసుకోండి.
అది రైటా రాంగా, సరైన ల్యాండా కాదా చూసుకోండి. ఎందుకంటే రాహు నుంచి కేంద్ర స్థానంలో ఉన్నాడు కుజుడు కాబట్టి తొందరపాటు చేసే మీ తొందరపాటు మీ నుంచి చేయించే అవకాశాలు కూడా ఎక్కువ కనబడబోతున్నాయి ఇక్కడ ఈ కుజుడు రాశి పరివర్తన వల్ల. ఒక పాయింట్ ఏంటంటే కుజుడు ధన స్థానంలో ఉండడం వల్ల ప్రత్యేకంగా వాణి రాబోయే రోజులు కాస్త గంభీరంగా అవుతుంటది. వ్యక్తి కుటుంబ పరంగా సీరియస్ అవుతాడు. వ్యక్తి కుటుంబ పరంగా సీరియస్ అవుతాడు అని కుటుంబంలో ఉన్న వ్యక్తులతో పాటు అనవసరమైన విషయాల వల్ల తగులు అవుతుంటాయి. ఇంత పూర్వం మాట్లాడలేని వ్యక్తి కూడా రాబోయే రోజుల్లో ఏదో ఒకటి మాట్లాడతాడు. అది అవతల వ్యక్తికి ఏదో ఒకటి అర్థం అవుతుంటది. ఇది రాబోయే రోజుల్లో ఉండబోతుంది. దాన్ని మీరు కొన్ని కొన్నిసార్లు నెగటివ్ కూడా అనుకోవచ్చు. కుజు నాలుగో దృష్టి పంచమ స్థానం పైన ఉండబోతుంది. సంతాన భవిష్యత్తు వల్ల కావచ్చు, సంతానంతో పాటైనా కావచ్చు, ఈ సంబంధం అంత బాగుండదు Vrushabha Rasi వారికి. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే పంచమ స్థానంలో కనుక కుజుని సంబంధం ఉన్నట్లయితే, ఇలాంటి ప్రేమికులు ఎవరైనా ఉన్నట్లయితే Vrushabha Rasi వారు మీ కోపం వల్లనే లేకపోతే మూడో వ్యక్తి వల్ల మీ ప్రేమ జీవితం లోపల ప్రేమ భంగం అయితే అయి తీరుద్ది. అండ్ ఇంకో విషయం తెలుసుకుని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అవుట్ ఆఫ్ కంట్రీకి వెళ్ళాలనుకుంటున్నారో, లేకపోతే మంచి కాలేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో, లేకపోతే సబ్జెక్ట్స్ మార్చుకోవాలని ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళకి పీరియడ్ బాగుండబోతుంది. మంచి వ్యక్తి మార్గదర్శనం తీసుకున్నట్లయితే మీ కెరియర్ విద్యార్థులకి మంచి బాగానే ఉండబోతుంది. కుజుని సప్తమ దృష్టి చూసుకున్నట్లయితే అష్టమ స్థానం పైన ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఆపరేషన్కి అయితే ఇండికేషన్ అయితే కనబడుతుంది. ఎవరైతే ఆపరేషన్ చేసుకోవాలని అనుకుంటున్నారో, డాక్టర్ చెప్పారు ఆపరేషన్ గురించి ఏదైనా చెప్పినట్లయితే ఈ టైం అయితే అస్సలు వద్దు. ఈ టైం అయితే అస్సలు మీరు స్వీకరించకండి. కాదు డాక్టర్ చాలా బలవంతం చేస్తుంటే చేసుకోలేకపోతే ఇబ్బంది అన్నట్లయితే మీరు అస్సలు చేసుకోకండి. చాలా ఇంపార్టెంట్ ఉన్నట్లయితే మీ జాతకంలో నడుస్తున్న దశ చూసుకొని మీరు ఆపరేషన్ చేసుకోండి. లేకపోతే మీరు చేసుకున్న ఆపరేషన్ ఫెయిల్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో, చేయాలని అనుకుంటున్నారో వాళ్ళకి బాగుండబోతుంది. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా జలానికి సంబంధించి నీళ్ళకి సంబంధించిన వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకు కూడా ఇది బాగానే ఉండి తీరుద్ది. అండ్ ఎవరైతే ప్రత్యేకంగా అన్ఎక్స్పెక్టెడ్ అంటే కమిషన్ కుటుంబంలో నడుస్తున్న ఫ్యామిలీకి సంబంధించిన ప్రాపర్టీ ఏదైతే ఉందో ఆ ప్రాపర్టీ నుంచి ఏదైనా గొడవలు కనుక జరుగుతున్నట్లయితే అటు పక్కన కాస్త కోర్టు లోపల ఖర్చులు అయితే ఉండబోతున్నాయి. కోర్టు ఖర్చులు అయితే రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. దీనివల్ల కుటుంబం లోపల చిన్న చిన్న ఆబ్స్టికల్స్ కూడా అవుతుంటాయి, ప్రాబ్లమ్స్ కూడా క్రియేట్ అవుతుంటాయి. కుజున ఎనిమిదో దృష్టి తొమ్మిదో స్థానం పైన ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే ట్రావెలింగ్ ఎక్కువ చూపిస్తుంది. ధార్మిక క్షేత్రాల లోపల యాత్రలు చేసే అవకాశం అయితే ఉండబోతుంది. తీర్థక్షేత్రాలు కావచ్చు, పితృశ్రాద్ధులు కావచ్చు, పితృదేవతలకు సంబంధించిన పూజలు కావచ్చు. ఇది రాబోయే రోజుల్లో Vrushabha Rasi వారు చాలా గట్టిగా అయితే కనబడుతుంది అని ఒక విషయం తెలుసుకోండి. ఈ పీరియడ్ లోపలే మీ గురువు గారు ఏదైనా మీకు మంత్రం కనుక దీక్ష ప్రసాదించినట్లయితే ఆ మంత్రం తప్పకుండా చేయండి.
ఆ మంత్రం తప్పకుండా చేయండి. చేయకుంటే అయితే ఏం జరగదు, చేస్తే తప్పకుండా ఇప్పుడు కాకపోతే తర్వాత జరుగుద్ది. కాబట్టి చేయండి. జరగట్లేదని మంత్రం అస్సలు మానేయకండి. Because నేను ఎందుకు చెప్తున్నా అంటే సెకండ్ హౌస్ అలాగే నైన్త్ హౌస్ కాంబినేషన్ ఎప్పుడైతే ఉంటుందో ఆ టైం లోపల ఇలాంటి వాళ్ళు యజ్ఞం కావచ్చు, యజ్ఞం లేకపోతే దానం, దీని కనుక మీరు మంచి ప్రేరేపించినట్లయితే మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశాలు కూడా ఉంటుంటాయి. అండ్ ఎవరైతే జాబ్లెస్ ఉన్నారో పీపుల్, జాబ్లెస్ పీపుల్స్ ఎవరైతే Vrushabha Rasi వారు ఉన్నారో మీ ఫ్రెండ్ ద్వారా మీకు జాబ్ వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. మీ ఫ్రెండ్ చెప్పే సలహాల వల్ల, సూచనల వల్ల జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ Vrushabha Rasi వారు కనుక చూసుకున్నది కుజుడు రాశి నుంచి ధనస్థానంలో ఉండడం వల్ల ఇది కాస్త వానికి సంబంధించిన ఎవరైతే ప్రొఫెషన్ ఉందో, పండితులు కావచ్చు, ఆస్ట్రాలజర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, కమిషన్ ఏజెంట్ కావచ్చు, LIC agents కావచ్చు, ఎవరైతే కమిషన్ సంబంధించిన పని చేస్తున్నారో వాళ్ళ కుజుడి ధనస్థానంలో ఉన్న వ్యక్తికి చాలా బాగా అయితే ఉండబోతుంది. కర్మస్థానంలో శని, ధనస్థానంలో ఉన్న కుజుడు, ధన త్రికోణ స్థానంలో ఉన్న ఈ గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీకు డబ్బుకు సంబంధించి చాలా ప్రేరేపించబోతున్నాయి. రాబోయే రోజుల్లో సంబంధం ఏది ఎలా మీరు చూడరు, కేవలం డబ్బు వస్తే చాలు, ఏది అయినా ఎలా అయినా చేయడానికి మీరు రాబోయే రోజుల్లో సిద్ధంగా తప్పకుండా అవుతారు. కానీ పాయింట్ ఏంటంటే కుజుడి గోచర ప్రభావం కాస్త ఉన్న డబ్బు ఖర్చు చాలా మీకైతే పెట్టిస్తుంటాడు. ఎలా ఎలా మీరు డబ్బు పెడుతుంటారో అలా అలా ఖర్చు అయిపోతుంటుందో అలా అలా డబ్బు సంపాదించే బుద్ధితోటి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. వాణి బలం కన్నా ఎక్కువగా వాణి బలం ఎక్కువ ఉపయోగించకండి, బుద్ధి బలాన్ని ఉపయోగించండి. వాణి బలం కనుక మీరు ఉపయోగించినట్లయితే అది పని వర్కౌట్ అవ్వదు. బుద్ధి బలాన్ని ఉపయోగించండి, పని తప్పకుండా వర్కౌట్ అవ్వద్ది. శ్రీమాత్రే నమః.